అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు ఆత్మవిశ్వాసం. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే మనసు విశాలం అవుతుంది. ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటుంటే, ఒకరి గురించి ఇంకొకరి గురించి మాట్లాడుతుంటే మనసు వివాదాల విస్తరే అవుతుంది. మీతో మీరు మనస్ఫూర్తిగా మాట్లాడుకుంటూ ఉంటే మనసు యొక్క మర్మం తెలుస్తుంది. ఒక వ్యక్తి మన ముందు లేనప్పుడు అతని గురించి చెడుగా మాట్లాడుకోవటం రాక్షసత్వం అనిపించుకుంటుంది. ఒక వ్యక్తి ముందు వీలైతే అతను లోపాలు ఎత్తి చూపించండి, అప్పుడు మీరు అతనికి దగ్గర అవుతారు. అదే ఒక వ్యక్తి లేనప్పుడు తన గురించి చెడుగా మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా మీరు అతనికి దూరం అవుతారు. అదేవిధంగా ముఖశుద్ధి చేసే వాళ్ళని మనం బాధపడ్డా ఉన్నది ఉన్నట్లు మన లోపాలని మన ముందే ఎత్తి చూపించే వాళ్ళని పరాయి వాళ్ళగా, శత్రువులా భావించటం నిజంగా మూర్ఖత్వం, అవివేకం అనిపించుకుంటుంది. మన ముందు తీయగా మాట్లాడి వెనక గోతులు తవ్వే వాళ్ళు మన చుట్టూనే ఉంటారు. అలాంటి వాటితో తస్మత్ జాగ్రత్త. అవసరం ఉంది కదా అని ఎవరు ముందు పడితే వారి ముందు చేయి చాపితే సమయం వచ్చినప్పుడు వాళ్ళు మనల్ని నీచాతి నీచంగా చూస్తారు. కాబట్టి అవసరానికి చేయి చాటం తప్పు అని నేను అనను, కానీ దాన్ని అవకాశం తీసుకునే మనుషుల ముందు చేయి చాచి ఆత్మాభిమానాన్ని చంపుకోవద్దని మాత్రం చెప్తాను. ఎందుకంటే పులి ఆకలితో చావనన్నా చస్తుంది కానీ గడ్డి మాత్రం తింది కదా. అది పులుకున్నటువంటి ఆత్మాభిమానం. ఒక కూర జంతువుకి అంత నీచమైన, అంత ఖచ్చితమైన ఆత్మాభిమానం ఉన్నప్పుడు మరి విచక్షణ జ్ఞానం కలిగిన మనం మనుషులం కదండి. మరి మనకి ఎంత ఉండాలి ఆత్మాభిమానం? అందుకే అంటున్నా, ఎవరి ముందు తలంచాలో ఎవరి ముందు కాలెగరేసుకొని బతకాలో అనేది తెలుసుకోలేకపోతే ఎలా చెప్పండి? కాబట్టి అవసరం మనిషిని పరీక్షిస్తుంది. ఆ పరీక్షాకాలంలో దిగజారకుండా తన ఆత్మాభిమానాన్ని కాపాడుకున్నవాడే 10 మందిలో తలెత్తుకొని బతకగలుగుతాడు, 10 మందికి ఆదర్శంగా నిలుగుతారు. మరి మీరు ఎలా బతకాలనుకున్నారో ఆలోచించుకొని బతకండి. మరి ఈ అంశం మీకు నచ్చిందా? నచ్చితే వేరే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను.